ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఆనంద నిలయం ఛానల్ ప్రేక్షకులందరికీ నా నమస్కారం. నేను మీ ఆచార్య ప్రసాద్ గురూజీ. ఈరోజు మనం ఈ వీడియోలో మనకు రాబోయే ఆపదల నుండి ముందుగానే బయటపడాలంటే ఏ మంత్రాలను జపించాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మన ఇంటిపై ఆ దైవానుగ్రహం ఉంటే కుటుంబంలో కష్టాలు లేకుండా కుటుంబం అంతా సుఖ సంతోషాలతో ఉంటారు. మనకు ఏ కష్టం వచ్చినా మనం వెంటనే ఆ దేవుడిని తలుచుకుంటాం. ఆ దేవుడిని పూజిస్తే ఎంత ఫలితం దక్కుతుందో దైవ మంత్రాలను జపించినా కూడా అంతకన్నా ఎక్కువ ఫలితం దక్కుతుంది. మన శాస్త్రాల్లో వివరించిన అత్యంత శక్తివంతమైన కొన్ని దైవ మంత్రాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ మంత్రాలను జపించడం వల్ల ఎలాంటి కష్టాలైనా సరే వెంటనే తొలగిపోతాయి. మంత్రాలకున్న దైవశక్తి చెప్పలేనిది. కానీ ప్రతి ఒక్కరూ దైవిక మంత్రాలను జపించలేరు. అలాంటి వారి కోసమే కొన్ని చిన్న చిన్న బీజ మంత్రాలు ఉన్నాయి. వీటిని బీజాక్షర మంత్రాలు అని కూడా అంటారు. ఇక అత్యంత శక్తివంతమైన మంత్రాలలో ఓం మంత్రం ఒకటి. ప్రతిరోజు ఉదయం ఓం అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తే మీ మనసుకు శాంతి లభిస్తుంది. అలాగే ఏకాగ్రత కూడా పెరుగుతుంది. అలాగే మంచి పనులను ప్రారంభించే ముందు ఓం అని పలికితే చాలా శుభప్రదం. దేవతలకే దేవుడు ఆ పరమశివుడు కాబట్టి శివ పంచాక్షరి మంత్రాన్ని జపిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం తప్పక లభిస్తుంది. ఓం నమః శివాయ అనే శివుడి మంత్రానికి అత్యంత దైవిక శక్తి ఉంది. ఇది శివుడికి అత్యంత ప్రీతికరమైన దివ్య మంత్రం. ఈ మంత్రాన్ని జపించడం వల్ల మంచి ఆరోగ్యం, దీర్ఘాయుష్యు, కుటుంబంలో సుఖ సంతోషాలు నెలకొంటాయి. ముఖ్యంగా మీరు శివాలయానికి వెళ్ళినప్పుడు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపిస్తే ఆ పరమశివుడి అనుగ్రహం తప్పనిసరిగా మీపై కలుగుతుంది. ఇక విష్ణు అనుగ్రహాన్ని సులభంగా పొందాలనుకునేవారు ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని జపించండి. ఈ ఒక్క మంత్రం జపిస్తే మీకు సకల శుభాలు, సౌభాగ్యాలు కలుగుతాయి. అలాగే మీ ఇంటి సంపద కూడా పెరుగుతుంది. మీకు విష్ణు అనుగ్రహం తొందరగా లభిస్తుంది. మీ మనసులో ఎన్ని కోరికలున్నా సరే, మీరు కోరిన కోరికలు వెంటనే నెరవేరాలంటే ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపించండి. ఇక మీ కోరికలు కేవలం 10 రోజుల్లోనే తప్పకుండా నెరవేరుతాయి. ఏ పని ప్రారంభించినా మొదటిగా గణపతిని పూజిస్తాం. కాబట్టి అత్యంత శక్తివంతమైన మంత్రాలలో గణపతి మంత్రం ఒకటి. ఆ మంత్రం ఓం గం గణపతయే నమః అనే ఈ మంత్రాన్ని జపిస్తే మీ పనుల్లో ఎలాంటి ఆటంకాలు ఏర్పడకుండా ప్రతి పనిలోనూ విజయాలు సాధిస్తారు. అష్టైశ్వర్యాలకు దేవత లక్ష్మీదేవి. మన ఇంటిపై లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే ఇక జీవితంలో డబ్బుకు ఎలాంటి కొరత ఉండదు. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని సులభంగా పొందాలంటే లక్ష్మీదేవి మంత్రాన్ని జపించండి. ఆ మంత్రం ఏమిటంటే ఓం శ్రీ మహాలక్ష్మీయై నమః. ఈ మంత్రాన్ని ప్రతిరోజు జపిస్తే విపరీతమైన ధనప్రాప్తి అలాగే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. పిల్లలకు మంచి విద్యాబుద్ధులు కలగాలంటే సరస్వతీదేవి మంత్రాన్ని జపించండి. ఆ మంత్రం ఏమిటంటే ఓం ఐం సరస్వత్యై నమః అనే మంత్రాన్ని జపిస్తే విద్యార్థులకు మంచి జ్ఞాపక శక్తి పెరుగుతుంది. అలాగే సరస్వతీదేవి మంత్రం ఇంకొకటి కూడా ఉంది. ఓం ఏం నమః. ఈ మంత్రాన్ని కూడా జపించవచ్చు. ఈ సరస్వతి మంత్రాలను విద్యార్థులు జపిస్తే గనక చదువులో మంచి మార్కులు సాధిస్తారు. దుర్గాదేవి అంటే అత్యంత శక్తివంతమైన స్వరూపం. కాబట్టి దుర్గాదేవి మంత్రాన్ని జపిస్తే గనక ఎన్నో శుభ ప్రయోజనాలు కలుగుతాయి. ఆ మంత్రం ఏమిటంటే ఓం దుమ్ దుర్గాయే నమః. ఈ మంత్రాన్ని జపించడం వల్ల శత్రువుల నుండి మీకు రక్షణ కలుగుతుంది. అలాగే దుర్గాదేవి అనుగ్రహంతో కుటుంబంలో సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి. అత్యంత శక్తివంతమైన మంత్రాలలో లక్ష్మీదేవి బీజాక్షర మంత్రం ఒకటి ఉంది. ఆ మంత్రం ఏమిటంటే ఓం శ్రీం. ఇది లక్ష్మీదేవి యొక్క బీజాక్షర మంత్రం. ఈ మంత్రాన్ని ప్రతిరోజూ జపిస్తే మీకున్న ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఆకస్మిక డబ్బు కలిసి వస్తుంది. ఈ మంత్రం ధనాన్ని ఆకర్షిస్తుంది. అలాగే మన హిందూ శాస్త్రాల్లో కామదేవ బీజాక్షర మంత్రం ఉంది. ఆ మంత్రం ఏమిటంటే ఓం క్లీం. ఈ బీజ మంత్రాన్ని ప్రతిరోజు జపిస్తే సకల ఇష్టాలు, కోరికలు నెరవేరుతాయి. ఏ కోరికైనా వెంటనే నెరవేరుతుంది. ప్రస్తుతం ఉన్న రోజుల్లో చాలామంది అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు తొలగిపోయి మీకు 100 ఏళ్ల మంచి ఆరోగ్యం, ఆయుష్ కోసం మృత్యుంజయ మంత్రాన్ని లేదా మృత్యుంజయ బీజ మంత్రాన్ని జపించండి. ఆ బీజమంత్రం ఏమిటంటే ఓం జుం సహ మృత్యుంజయ. ఇది ఆ మృత్యుంజయ మహామంత్రంలోని బీజాక్షరాలు. ప్రతిరోజు ఈ చిన్న మంత్రం జపిస్తే మీకు సంపూర్ణ ఆరోగ్యం లభిస్తుంది. మీ ఆయుష్ కూడా పెరుగుతుంది. ఇక మీకు ఏవైనా సమస్యలు ఉంటే ఒక శక్తివంతమైన మంత్రాన్ని జపించండి. ఆ మంత్రం ఏమిటంటే ఓం రామదూతాయ నమః. కష్టకాలంలో ఈ మంత్రం ఒక సంజీవనిలా ఉపయోగపడుతుంది. మనలో కొంతమందికి ఎంత ఐశ్వర్యం ఉన్నా కూడా మానసిక ప్రశాంతత ఉండదు. అలాంటి వారు ఓం నమః శంకరయ్య అనే మంత్రాన్ని జపించండి. మీకున్న మానసిక అశాంతి తగ్గిపోయి మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఆడవాళ్ళు సుమంగళిగా ఉండాలంటే ఓం గౌరీ శంకరాయ నమః అనే మంత్రాన్ని జపిస్తే మీ భర్త యొక్క ఆయుష్ పెరుగుతుంది. ఇక కష్టాల నుండి తొందరగా గట్టెక్కించే దైవం అంటే శ్రీ ఆంజనేయ స్వామివారు. ప్రతిరోజు ఆంజనేయ స్వామి మంత్రాన్ని జపిస్తే మీకు ఎన్నో శుభ ప్రయోజనాలు కలుగుతాయి. ఆ మంత్రం ఓం హనుమతే నమః. ఈ మంత్రాన్ని ప్రతిరోజు జపిస్తే మీకు ధైర్య సాహసాలు పెరుగుతాయి. ఇక మీరు అసాధ్యమైన పనుల్లో కూడా చాలా సులువుగా విజయాలు సాధిస్తారు. సంతానం కోసం ప్రయత్నించే దంపతులు ఓం హ్రీం అనే మంత్రాన్ని ప్రతిరోజూ జపించండి. ఈ మంత్రం చాలా శక్తివంతమైనది. ఇది ఒక బీజాక్షరి మంత్రం. ఈ మంత్రాన్ని జపించడం వల్ల మీకు తప్పకుండా మంచి సంతానం కలుగుతుంది. అలాగే మనలో చాలామందికి సొంత ఇంటి కల ఉంటుంది. అలాంటి వారు ఓం క్రాం అనే మంత్రాన్ని జపించండి. మీ సొంతింటి కల నెరవేరుతుంది. మన సనాతన సంప్రదాయంలో రామనామానికి చాలా విశిష్టత ఉంది. ఓం రామ రామాయ నమః అనే ఈ రామ మంత్రాన్ని జపిస్తే జీవితంలో సుఖ సంతోషాలు ఏర్పడతాయి. అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు తొలగిపోయి కుటుంబంలో ప్రేమానురాగాలు పెరుగుతాయి. కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం పొందాలంటే ఓం నమో వెంకటేశాయ అనే మంత్రాన్ని జపించండి. మీకున్న అన్ని కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. సకల పాపాలు తొలగిపోయి మీ ఆర్థిక పరిస్థితి కూడా చాలా మెరుగుపడుతుంది. మనలో చాలామందికి తమ జీవితంలో సమస్యలు వస్తూనే ఉంటాయి. అలాంటి వారు కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి మంత్రాన్ని జపిస్తే మీ కష్టాలన్నీ మాయమవుతాయి. ఆంజనేయ స్వామికి మరో పేరు వాయుపుత్రుడు అని కూడా పిలుస్తారు. మనలో చాలామందికి శని దోషాలు వెంటాడుతూ ఉంటాయి. అలాంటి వారు ఓం వాయుపుత్రాయ నమః అనే మంత్రాన్ని జపించండి. ఇక ఏ దైవ మంత్రం జపించాలన్నా ఉదయం స్నానం చేసి దేవుడికి ఒక నమస్కారం చేసుకొని బీజాక్షరి మంత్రాలను 21 మార్లు కానీ 108 మార్లు కానీ ఈ మంత్రాలను జపించాలి. ఈ దైవ మంత్రాలను జపించడం వల్ల మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.